నమస్తే ఫ్రెండ్స్, అయితే ఈరోజు ఏంటంటే మనకు ఈ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలామంది రైతులు ఇప్పటి నుంచి పత్తి విత్తనాలు తీసుకోవడానికైతే షాప్లకైతే వెళ్తూ ఉన్నారనమాట. సో ఇలాంటి సందర్భాల్లో మనకి మీకైతే ఒక బెస్ట్ సీడ్ గురించి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత పత్తి పంటలో మనము లాభాలు మంచిగా సాధించాలంటే ఏం చేయాల్సి ఉంటుందో కూడా మీకైతే ఈ వీడియో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు ఒక సీడ్ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. అదే మనకు సైనోరా కంపెనీ అధిరా త్రిబుల్ త్రీ అనమాట. ఈ అధిరా త్రిబుల్ త్రీ వచ్చేసి మనకు అన్ని రకాల నేలలకైతే సెట్ సెట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ముఖ్యంగా ఇసుక నేలకు, దుబ్బ నేలకు, ఆ తర్వాత తెల్ల దుబ్బ ఎర్ర దుబ్బ ఉంటుంది కదా, సో ఆ నేలలకు తేలికపాటి అంటే లైట్ సాయిల్ కూడా మనకు సెట్ అవుతుంది. ఆ తర్వాత మీడియం సాయిల్కు, మంచి బలమైన నేలకు కూడా మనకైతే సెట్ అయితే సెట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మంచి బలమైన నేల అయితే మీరు one and half into three and half లేదంటే ఫోర్ ఫీట్స్ పెట్టుకోవాలి. మధ్యమ నేల అయితే వన్ ఇంటూ త్రీ పెట్టుకోండి. లేదంటే మీకు తేలికపాటి నేల అయితే మీరు హై డెన్సిటీ డెన్సిటీ ఫార్మింగ్ అయితే మీరైతే పెట్టుకోవచ్చు అనమాట. హై డెన్సిటీ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకు మొక్కకు మొక్కకు ఒక సగం ఫీట్ పెట్టుకోవాలి, సాలుకు సాలుకు రెండున్నర ఫీట్లు అయితే పెట్టుకోవాలి. ఇట్లా పెడితే మీకు ఖచ్చితంగా నాలుగైదు ప్యాకెట్లు అయితే ఎకరానికి అయితే పట్టడం అయితే జరుగుతుంది. ఆ పద్ధతిలో పెట్టుకోవడానికి కూడా మనకైతే ఈ అధిరా త్రిబుల్ త్రీ అనేది బాగా సెట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత దీని యొక్క కాయ సైజ్ కనుక మనం చూసుకున్నట్లయితే కాయ సైజ్ వచ్చేసి మంచి గుండ్రని ఆకారం ఉండి మంచి లావు బరువైన కాయ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క కాయ బరువు చూసుకున్నట్లయితే ఆరు గ్రాములు ఏడు గ్రాముల వరకు అయితే నిండడం అయితే జరుగుతుంది. మంచి బలమైన నేలలో మీరు పెడితే దీని యొక్క కాయ బరువు మాత్రం ఇంకా పెరుగుతుంది. ఎనిమిది తొమ్మిది గ్రాముల వరకు కూడా రావడం అయితే జరుగుతుంది బలమైన నేలలో. లైట్ సాయిల్లో మీకు ఐదు గ్రాములు ఆరు గ్రాముల వరకు అయితే ఈ కాయ బరువు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది ఇట్లా ఉంటే మనము మనకేంటంటే దీనికి సకింగ్ పేస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే అంటే మనకు దోమ కావచ్చు, ఏదైతే గులాబ్ పురుగు కావచ్చు, లద్దె పురుగు, శనగ పరుచు పురుగు చాలా వరకు తక్కువ తక్కువ అన్నమాట. ఎందుకంటే దీనికి చూసుకున్నట్లయితే తెల్లదోమ పచ్చదోమ చాలా తక్కువ ఎందుకు అటాక్ అవుతుందంటే దీని ఆకు వెనుక భాగంలో కొద్దిగా ముళ్ళ లెక్క అయితే ఉంటుంది అనమాట. ముళ్ళ లెక్క ఉండడంతో తెల్లదోమ పచ్చదోమ తక్కువ రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి మనకు ఇది ఎర్లీ వెరైటీ అనమాట. అంటే one thirty one thirty five డేస్లోనే మనకైతే మనకు పికింగ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీకు రెండవ పంటకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎర్లీ వెరైటీ కావడంతో మనకు ఈ గులాబీ పురుగు ఏదైతే మనకు వన్ సిక్స్టీ డేస్ తర్వాత గులాబీ పురుగు వస్తుంది కదా, సో ఆ గులాబీ పురుగు కూడా రాకుండా అయితే మనకైతే ఎర్లీగానే అయిపోతుంది అనమాట. అంటే మనకు one thirty one thirty five డేస్లో పికింగ్ రావడం జరుగుతుంది. ఇంకా కొద్దిగా మీరు వాటర్ పెడితే ఒక వంద నలభై వంద యాభై రోజుల వరకు అయితే కంప్లీట్గా అయిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి మన గులాబీ రంగు పురుగు రాకముందే మనకైతే మన పత్తి అయితే మన ఇంట్లోకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా పెట్టుకోదగ్గ విత్తనం అయితే అధిరా త్రిబుల్ త్రీ అనమాట. కేవలం అంటే కేవలం ఇది మీకు ఎంఆర్పి రేట్కి అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి, బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు రైతులు చాలా ఎక్కువ మొత్తంలో షాప్స్ కంటే సీడ్స్ షాప్లకు సీడ్స్ తీసుకోవడానికి అయితే రావడం జరుగుతుంది. లైన్లు కూడా కట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సీడ్ అంటే మీరు ఒక పది ఎకరాలు పెడతా ఉంటే రెండు నుంచి మూడు నాలుగు ఎకరాలు పెట్టి చూడండి, కల ఖచ్చితంగా మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు పత్తిలో ఖర్చు ఎలా తగ్గించాలి ఫస్ట్ చూద్దాము. మనము కలుపు పైన ఎక్కువ ఖర్చు అయితే చేస్తూ ఉంటాం. పత్తిలో ప్రధానంగా ఎక్కువ మనము ఖర్చు చే చేయాల్సిందంటే కలుపు నివారణకు అనమాట. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే పత్తి పెట్టిన తర్వాత మనకైతే దానికి గుంటుకలు కొట్టాల్సి ఉంటుంది. గుంటుక గుంటుక కొట్టాలంటే మనకు లక్ష రూపాయలు ఎడ్లు ఉంచాలి. లేదంటే మనం కిరాయి తీసుకోవాలంటే కిరాయి ఒకరోజు కిరాయి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మనం ఎకరానికి రెండు మూడు వేల రూపాయలు గుంటుక కొట్టుకోవడానికి అయితే ఒకసారి గుంటుక కొట్టుకోవడానికి అయితే పోతుంది. ఆ తర్వాత కలుపు తీపించాలంటే మూడు నాలుగు వేల రూపాయలు కూలీలకు పోతుందన్నమాట. లేదు మనం మందులతో కొట్టాలన్నా ఎజిలిట్ లాంటివి కూడా నాకు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఎకరానికి అయితే ఖర్చు అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మనకు రెండు మూడు సార్లు గుంటుక కొట్టాల్సి ఉంటుంది. కనీసం ఒకటి లేదా రెండు సార్లు కలుపు తీయాల్సి అయితే ఉంటుంది అనమాట లేబర్లు పెట్టి. సో మనకు ఎక్స్పెన్స్ ఎక్కువ మనకు ఖర్చు అయ్యేది కేవలం ఈ కలుపు కలుపు ద్వారానే అనమాట. సో కలుపుని ఎలా నివారించాలనేది మనము నెక్స్ట్ అయితే మనం అప్కమింగ్ వీడియోస్లలో మాట్లాడుకుందాం. నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తా. సో అది ఎట్లా చేస్తుందని మీకు ఆల్రెడీ మనం గతంలో ఒక వీడియోలు చాలా వీడియోస్ చెప్పడం జరిగింది. అది మనము మనం ఫాలో అయ్యే పద్ధతి ఏంటంటే ఎస్ఆర్టీ పద్ధతి అనమాట. సో దాన్ని జీరో టిల్లింగ్ మిషన్ అంటే మనం ఎలాంటి దుక్కి దున్నకుండా మనం ఖర్చు తగ్గించే మార్గము అని ఈ ఎస్ఆర్టీ పద్ధతి అనుకోవచ్చు అనమాట. సో ఆ పద్ధతి గురించి కూడా అప్కమింగ్ వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. దాన్ని కొద్దిగా మనము లైట్గా బెడ్ చేసి చేయొచ్చు, లేదంటే బెడ్ చేయకుండా కూడా చేయొచ్చు అనమాట. సో ఆ పద్ధతి కూడా మనం మన ఛానల్ ద్వారా చెప్తా ఉంటాము. సో రైతులకు అతి తక్కువ ఖర్చులో మంచి దిగుబడి ఎలా సాధించాలి అంటే పత్తి పంటలో అతి తక్కువ ఖర్చులో మంచి దిగుబడి ఎలా సాధించాలో కూడా ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే వర్షాలు చాలా అంటే చాలా అంటే చాలా తొందరగా వస్తున్నాయి. ఆల్రెడీ జూన్ ఫస్ట్ వీక్లో వర్షాలు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మనకు కేరళకు ఇరవై నాలుగు ఇరవై ఐదు డేట్లకు కేరళకు తాకున్నట్టు మనకు ఐఎండీ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ నుంచి మనకు ఒక పది రోజులు అనుకున్నా కూడా మనకు జూన్ ఫస్ట్ వీక్లో మనకు ఈ ఏదైతే నైరుతి ఋతుపవనాలు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడే వర్షం పడతా ఉందన్నమాట. ఆల్రెడీ గత రెండు మూడు రెండు రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు అయితే పడతా ఉన్నాయి. ఇది ప్రీ మాన్సూన్ అనుకోవచ్చు అనమాట. సో అది వేరే అంటే నైరుతి ఋతుపవనాలు అయితే కావు కానీ సో ఇప్పుడైతే మనం పత్తి పెట్టాల్సిన అవసరం లేదు వర్షాధారం వాళ్ళు. సో వర్షాధారం మీద పెట్టాలని ఖచ్చితంగా నైరుతి ఋతుపవనాలు వచ్చిన తర్వాత మంచిగా ఒక అరవై ఎంఎం తడి దిగిన తర్వాత మనమైతే ఈ పత్తి విత్తనాలు అయితే పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇంకొక పది పదిహేను రోజులు మనకు టైం అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎర్లీగా తొందరగా పత్తి విత్తనాలు తీసుకోండి. మళ్ళీ అందరు రైతులు ఒకేసారి రావడంతో పత్తి విత్తనాల రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత తొందర అయితే అంత తొందర మీరైతే పత్తి విత్తనాలు తీసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.